Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి నిన్న నైట్ అనమాట. అంటే మంగళవారం నైట్ అండి ఇది. నేనైతే ఇంకా బుధవారం భోగి రోజుకైతే ఇడ్లీ పెట్టుకుంటాం కదా, పప్పు అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. నేనైతే ఆ పనిలో ఉంటే మా కనిష్ బాబు చూసారు కదా, గ్రైండ్ బాక్స్లోనైతే అదే వెళ్ళిపోయి ఆడుకుంటున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే పప్పు గ్రైండర్ అయిపోయిన తర్వాత అయితే తీస్తున్నాను. ఇంకా మీలో ఎంతమంది ఇడ్లీ రవ్వ కాకుండా బియ్యం నూక ఆడించుకొని ఇలా ఇడ్లీలో కలుపుకుంటారు? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. ఈరోజైతే నేను ఇడ్లీ రవ్వ అదే బియ్యం రవ్వ అయితే ఆడించాను అనమాట ఇడ్లీలో కలుపుకోవడానికి. ఇంకా నూక బదులు రవ్వ అయితే వేసాను. మరి ఎలా ఉంటుందో ఇడ్లీ అనేది చూడాలి. గట్టిగా వస్తాయేమో అని భయంగా ఉంది, కానీ ఎలా ఉంటాయో చూడాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే నేను డే 3 టిఫిన్ లంచ్ ఏం చేసుకుంటున్నానో మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే భోగి రోజు అనమాట. భోగి రోజు ఎంతమంది కుడుములు పెట్టుకునే ఆనవాయితీ ఉంది? మా అత్తవారింట్లో ఏంటంటే భోగి రోజు అసలు ఫుల్ డే కుడుములే తింటారంటే అండి, తింటారనమాట. నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటయింది. కాకపోతే మరీ ఫుల్ డే అంటే తినలేము కదా. మనకి ఏంటంటే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం రైస్, నైట్ టిఫిన్ are rice, ఇదే అలవాటు కదా. మా అత్తయ్య అయితే 3 పూట్ల కుడుమే తింటారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు అనమాట. మీకు కూడా అదే అలవాటు ఉందండి? భోగి రోజు ఇడ్లీ కుడుము పెట్టుకుంటారా? ఇక్కడైతే మేము కుడుము అండ్ బొంబాయి చట్నీ అయితే చేసుకున్నాము. ఇక్కడ అత్తయ్య అయితే ఇంకో కుడుము పెట్టారనమాట. ఇన్ని ఎందుకా అనుకుంటున్నారు కదా, అదేం కాదండి, అమ్మ కూడా వస్తారు, అమ్మ నాన్న వస్తారు. అందుకని అయితే కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. చూసారు కదా కేక్ ముక్కల్లాగా ఎలాగొచ్చాయో, బ్రెడ్ ముక్కల్లాగా వచ్చాయి కదా, మెత్తగానే ఉన్నాయి. మరి టేస్ట్ ఎలా ఉంటాయో చూడాలన్నమాట. ఈ సారీ, ఇడ్లీ రవ్వకి ఏంటంటే ఇడ్లీ రవ్వ ప్లేస్లోని మనం బియ్యం రవ్వ వేసాం కాబట్టి కొంచెం సోడా అయితే కంపల్సరీ మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే మాత్రం గట్టిగా వస్తుంది. ఇంకా ఒక కుడుము అయితే ఫస్ట్ తీసిన కుడుములో ఒక ముక్క అయితే ప్లేట్లో వేసి చట్నీ కూడా కప్పులో వేసుకొని మా మామయ్య గారి ఫోటో దగ్గర అయితే నేను తీసుకెళ్ళి పెట్టేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు, టిఫిన్ కూడా చేసేసారు. ఇంకా మేము కూడా టిఫిన్లు అయితే చేసామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మధ్యాహ్నం కోసం అయితే అన్నం పప్పు చారు అయితే వండుకున్నాం అనమాట. సింపుల్ అనమాట ఈరోజు రెసిపీస్. అమ్మ వచ్చేసి అల్లం పులుసు అయితే తెచ్చారు నాకు ఇష్టమని. మా కనిష్ బాబుకి ఇష్టమని అయితే మిల్ మేకర్ కూర అయితే వండి తెచ్చారనమాట. అల్లం పులుసు మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే వేడి వేడి అన్నంలో అల్లం పులుసు వేసుకొని తినాలంటే చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ happy Bhogi. Thanks for watching. Bye.